హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. 14/9/2024 సెప్టెంబర్ శనివారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయలు టాప్ ధరలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం 20 రూపాయలు, ఉజాలా 20 రూపాయలు, వరి బ్రింజల్ 15 రూపాయలు, బాటిల్ బ్రింజల్ 20 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 40 రూపాయలు, వైట్ బీన్స్ 30 రూపాయలు, బెల్ట్ చిక్కుడు 35 రూపాయలు, కోస్ 60 కేజీల బ్యాగ్ 400 రూపాయలు, పొట్లకాయ 20 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 35 రూపాయలు, రెడ్ క్యాబేజ్ కేజీ 35 రూపాయలు, క్యాప్సికమ్ 30 రూపాయలు, బజ్జీ 20 రూపాయలు, బెండకాయ 15 రూపాయలు, అల్లం 155 రూపాయలు, దోసకాయ 15 రూపాయలు, బీరకాయ 20 నుంచి 30 రూపాయలు, సొరకాయ 15 రూపాయలు, ముళ్ళు కాకర 30 రూపాయలు, పన్నీరు కాకర 35 రూపాయలు, స్వీట్ కార్న్ A1 grade 10 నుంచి 17 రూపాయలు, పుదీనా 50 కట్టల బస్తా 200 రూపాయలు, కొత్తమల్లి 50 కట్టల బస్తా 500 రూపాయలు, మునక్కాయ 25 రూపాయలు, గుమ్మిడికాయ 10 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 135 రూపాయలు, క్యారెట్ 60 రూపాయలు. ఇక టమాటా ధరలు అయితే 15 కిలోల బాక్స్ 300 రూపాయలు, 30 కిలోల బాక్స్ 620 రూపాయలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే ఇప్పుడు మన ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత తగ్గే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మేము అందించే వ్యవసాయతో సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది 10 మందికి తెలిసేలా షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ధన్యవాదాలు. Thanks.
వీక్షించండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
జై హింద్.
Thank you. ధన్యవాదాలు. జై హింద్.